Hi friends, welcome to Gana Farmer Creations and YouTube channel అండి. ఫ్రెండ్స్, మరి మీరు చూస్తున్నటువంటి ఈ వీడియోలోని మనకు మంచి సైజులో ఫ్రెండ్స్, మరి అలానే బేషుగ్గా గిరక బండి లాగుతున్నటువంటి, మరి అలానే అన్ని రకాల వ్యవసాయ పనులకు పక్క గ్యారంటీ అయినటువంటి, మరి కేవలం నాలుగు నాలుగు పళ్ళతో ఉన్నటువంటి రైతు రాజారెడ్డి గారి మరి దేశపు సీమ కోడలను అయితే మీరైతే ఈ వీడియోలో చూస్తున్నారు ఫ్రెండ్స్. మరి ఫ్రెండ్స్, మరి ఈ దూడలు అయితే ఇప్పుడు అమ్మకానికి ఉన్నాయి. మరి చూస్తున్నారు కదా, మరి గిరక బండిలో కానీ మరి అలాగే సేద్యపు పనుల్లో కానీ మరి ఏ విధంగా వీటి భరోసా అయితే మనకి ఈ వీడియోలో అయితే కనిపిస్తున్నాయో. అలానే ఫ్రెండ్స్, మరి వీటి లొకేషన్ వచ్చేసి, అలానే మరి వీటి అడ్రస్ వచ్చేసి కర్నూలు జిల్లా ఆదోని మండలం నానాపురం గ్రామం నుంచి రైతు రాజారెడ్డి గారు అయితే మన ఛానల్ పంపడం జరిగింది ఫ్రెండ్స్. మరి కేవలం రెండు కూడా నాలుగు నాలుగు పళ్ళతో ఉన్నాయట. అలానే ప్రైస్ రేట్ వచ్చేసి 1,50,000, 1,50,000గా చెప్తున్నారు ఫ్రెండ్స్. మరి రేట్ అయితే ఫిక్స్ కాట, బేరానికి వస్తే ఖచ్చితంగా తగ్గే అవకాశం ఉందని కూడా మనకు రైతు రాజారెడ్డి గారు అయితే తెలియచేయడం అయితే జరిగింది. మరి నేరుగా ఈ కోడెలపై ఇంట్రెస్ట్ పర్సన్ వీరి లొకేషన్కి వెళ్తే మరి వీటి సేద్యపు పనులు చూసినాక కూడా మరి డబ్బులు చెల్లించవచ్చా అని మనకు రైతు తెలియచేయడం అయితే జరిగింది ఫ్రెండ్స్. మరి ఓన్లీ ఇంట్రెస్ట్ ఉన్న పర్సన్స్ మాత్రమే మరి రైతుకైతే కాంటాక్ట్ చేయండి. మరి వారి నెంబర్ వచ్చేసి 8074708653, 8074708653. ఫ్రెండ్స్, మరి స్క్రీన్ పై కూడా మీకు నెంబర్ అయితే కనిపిస్తూనే ఉంటుంది. మరి ఇంట్రెస్ట్ పర్సన్ మిస్ అవ్వకండి, మరి వెంటనే కాంటాక్ట్ చేయండి ఫ్రెండ్స్. మరి ముఖ్య గమనిక, కొత్త వాళ్ళు మన ఛానల్ చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని మరి వీడియోలో అయితే చూడండి. అలానే ఫ్రెండ్స్, మరి మీ దగ్గర కూడా ఇలాంటి మరి ఎన్నో అమ్మకానికి ఉన్న వీడియోలు మన ఛానల్ ద్వారా చూడాలి అనుకుంటే మరి వెంటనే నేను చెప్పే మన ఛానల్ వాట్సాప్ నెంబర్ పంపండి. మరి మన ఛానల్ నెంబర్ వచ్చేసి 6304925031, 6304925031. Thanks for watching Gana Farmer Creations videos. మరొక కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం ఫ్రెండ్స్. మరి చూస్తూనే ఉండండి. Okay friends, thank you. Right.